తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము. అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. ఆగమ్మా, వచ్చావా ఇక్కడికి? Okay, good. రెండవ తిమోతికి వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము మనం మొదటి వచనం నుండి చదువుదాం. ఒక వచనం నేను, ఒక వచనం మీరు చదవండి. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు. ఐదవ వచనము అందరము కలిసి చదువుకుందాం. పైకి భక్తి గలవారు వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడువై ఉండుము. నేను కొంత సమయం మాత్రమే, ఎక్కువ సమయం కాకుండా తర్వాత ఆరాధనకు సమయం ఇచ్చి దైవజనులకు మనం సద్వినియోగపరచుకుందాం. మరొక చోటు కూడా వాక్య పరిచయం చేయడానికి వెళ్ళవలసి ఉంది కాబట్టి ఇక్కడ పౌలు గారు తిమోతికి తెలియచేస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, ఒక పంతొమ్మిది క్యారెక్టర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆ పంతొమ్మిదిలో ముఖ్యంగా అందరిలో అన్నీ లేకపోయినా కొందరిలో కొన్నున్న ప్రాముఖ్యంగా నేటి దినాల్లో దేవుని బిడ్డల్లో కనుమరుగవుతున్న భక్తి, ఆ భక్తి కూడా భయము లేని భక్తి. లోకంలో భక్తి కలిగి ఉంటూ ఉన్నారు. గుడి రాగానే చెప్పులు తీసి సిగరెట్ పక్కన పడేసి దండం కొట్టి వెళ్ళిపోతూ మళ్ళీ మామూలుగానే సిగరెట్ వెలిగిస్తూ ఉంటూ వారి యొక్క ఆలోచనలు చేస్తూ ఉంటారు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అని దేవుడు మనకు చెప్పినటువంటి మాట ప్రకారము ప్రతిక్షణం ప్రతి నిమిషం చర్చిలో అయినా చర్చి బయటైనా ఎక్కడైనా దేవుని యందు భయభక్తులు భయభక్తులు కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. నా మట్టుకు నాకు అర్థమైద్ది, నేను భక్తి కలిగి ఉన్నానా భయం కలిగి ఉన్నానా. కొంతమందికి భక్తి ఉంటుంది, భయం ఉండదు. కాబట్టి భయం లేని పనులు జరిగిస్తూ ఉంటారు. కొంతమందికి భయం ఉంటుంది, భక్తి ఉండదు. కానీ ఈ రెండు కూడా విడదీయడానికి వీలు లేదు అని మనకి అర్థమవుతుంది. అంత్య దినాల్లో ముఖ్యంగా అక్కడ ప్రారంభ వచనం మీరు గమనించారుగా, తిమోతి ఈ చివరి దినాల్లో, అంత్య దినాల్లో, ఆఖరి గడియలలో ఏం ఏమైందంటే అపాయకరమ కాలాలు వస్తాయి కదా. వాటిలో భక్తి లేని శక్తి. భక్తిలో ఏముండాలి? వాస్తవంగా శక్తి ఉండాలి. భక్తి చేస్తే దాని ద్వారా ఉత్పత్తి అయ్యే శక్తి ద్వారా, వాక్కు శక్తి ద్వారా, ప్రార్థనా శక్తి ద్వారా దేవుని యొక్క నామమును మహిమపరచడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, ప్రార్థన చేయడానికి, పరిచర్య చేయడానికి ఆ శక్తి మనలను ముందుకు నడిపిస్తుంది. ఈ భక్తి లేని శక్తి మనలను దిగజారుస్తుంది. భయము లేని వారముగా మనము బ్రతకాల్సి వస్తుంది. ఇక్కడ మనం గమనిస్తున్నాం, ప్రకటన గ్రంథంలో లవోదికీయ సంఘము గురించి దేవుడు తన ఆత్మ ద్వారా సంఘాలతో, ఏడు సంఘాలతో మాట్లాడుతున్నాడు. లవోదికీయ సంఘముతో ఏం మాట్లాడాడో చూడండి మీరు ప్రకటన గ్రంథంలో. వేడిగా లేదు, చల్లగా లేదు, ఎలా ఉంది మరి? నులివెచ్చగా ఉంది. సంఘములతో దేవుడు మాట్లాడుతున్నాడు. సంఘములతో దేవుడు మాట్లాడుతామంటే సంఘంలో ఎవరుంటారు? స్తంభాల? సంఘంలో ఎవరుంటారు? దేవుడి బిడ్డలుంటారు. దేవుని బిడ్డలు సంఘములో ఉన్నవారు వేడిగా లేరు, చల్లగా లేరు, నులివెచ్చని స్థితిలో ఉన్నారు. వేడిగా ఉంటే దేవుడు వాడుకుంటాడు. వేడంటే మంట, గురి, పౌరుషం, జీల్, దర్శనం, ప్రత్యక్షత. ఆ ఆశ ఉంటే వాడుకుంటాడు. ఆశకర ప్రాణాలను ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. ఆశ ఉంటే ద్వారాలు తెరుస్తాడు. ఇప్పుడు ఇక్కడ చల్లగా ఉంటే వేడెక్కిస్తాడు. మరి ఇప్పుడు ఇక్కడ ఏముంది? కానీ నిలువెచ్చగా ఉంటే ఏం చేయలేడు. నిలువెచ్చగా అంటే అటు కాకుండా ఇటు కాకుండా ఉంటే ఏం చేస్తాడు ఆయన? ఎస్, నటన, భక్తి నటన, ముసుగు వేసుకునే నటన, బైబిల్ పట్టుకొని నటిస్తున్న నటన, లేక క్రైస్తవులుగా మనం ప్రదర్శించుకునే కొన్ని వస్తువులను బట్టి కానీ కొన్ని మాటలను బట్టి కానీ నటన. అలాగే చెప్పమ్మా, వచ్చేస్తున్నాను చెప్పు. ఇది చాలా ప్రమాదం. మేకప్ భక్తి ప్రమాదం, వేషధారణ భక్తి ప్రమాదం. అందుకే ఈ చివరి దినాల్లో ప్రాముఖ్యముగా ఒక బలహీనతను జయించాలన్నా, ఒక పాపాన్ని జయించాలన్నా, లేక లోకంలో చాలా ఆశలుంటాయి, వాటన్నిటిని మనం జయించాలి అని అంటే తప్పకుండా శరీరాశ, నేత్రాశ, జీవటము ఇవన్నిటిని కూడా విడిచిపెట్టాలని దేవుని వాక్యం మొదటి యోహాను రాసిన పత్రికలో చెప్తూ ఉన్నాడు. అసలు ఎందుకు భక్తి చేయాలి? చేయమవుతూ చేయకపోతే మీ ఇష్టం అది. నేను ఎందుకు భక్తి చేయాలి? నా ఇష్టం అది. చేస్తావో చేయవో, బైబిల్ చదువుతావో చదవో, ప్రార్థన చేస్తావో చేయవో, ఆరాధిస్తావో ఆరాధించవో, చర్చికి వస్తావో రావో, నీ ఇష్టం. నువ్వు మెంటలోడు కాదుగా, జ్ఞానం లేనివాడు కాదుగా, పిచ్చోడు కాదుగా, తల్లి కానీ తండ్రి కానీ చేత్తో పట్టుకొని నేను తీసుకురావడానికి. నీలో ఉన్నటువంటి శక్తి నిన్ను పరుగులు పెట్టిస్తుంది. ఆ శక్తి, భక్తిలో ఉన్న శక్తి నిన్ను ఎవడు ఆపలేడు. ఏ చీకటి శక్తులు నిన్ను అడ్డుకోలేవు, ఏ మానవ శక్తిని అడ్డుకోలేవు. ఎందుకంటే ఇక్కడ ఆ భక్తిలో శక్తి ఉంది కాబట్టి. అంటే భక్తి శక్తినిస్తుంది, అది దైవక శక్తి. ఆ దైవక శక్తి జయించే శక్తి ఉత్పత్తి చేస్తుంది. ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. అసలు ప్రారంభంలో లేకపోతే సతుకులు పడిపోతాడు, సతుకులు పడిపోతాం. అందుకే ఈ చివరి దినాల్లో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ భక్తిలో ఉన్న శక్తి ద్వారా ఉత్పత్తి అయ్యే వాటిని మనం అనుభవించడం మాత్రమే కాకుండా అద్భుతాలు చేసే శక్తి కూడా దేవుడు మనకిస్తాడు. అద్భుతాలు మనకు జరుగుతాయి, అద్భుతాలు మన ద్వారా కూడా దేవుడు జరిగించే శక్తి దేవుడు మనకిస్తాడు. ఉదాహరణకి బైబిల్ తీగిపోయిన యెహోషాపాతు గురించి మనకు తెలుసు. కత్తి పట్టుకోలా, ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకోలేదు, డబ్బు పట్టుకోలేదు, దేవుడే దిక్కు అన్నాడు. హల్లెలూయా. ఎవరు దిక్కు అన్నారు? ఇప్పుడు మన ఇంటి పక్కన వస్తుంది కదా ప్రార్థనకి, మణి గారు తీసుకొచ్చారా? కాంతమేనా? కాంతమ్మకి ఎవరో చేతబడి చేశారని, చేతబడి శక్తి పీడిస్తుందని, నువ్వు చచ్చిపోతావని ఏదో ఒక దురాత్మ శక్తి చెప్పింది. ఆ కాంతమ్మ ఇక్కడ కూర్చొని ఉంది. ఇప్పుడు రామవరప్పాడు నుంచి వచ్చింది, ఒక నూతనంగా వస్తున్న వ్యక్తి. నేను చెప్పాను, ప్రార్థనా శక్తి నిన్ను స్వస్థపరుస్తుంది, విశ్వాసపు శక్తి నీకు విడుదలిస్తుంది. ఒకవేళ చేతబడి ఒకవేళ చేసున్నా ప్రార్థనకి నువ్వు వచ్చి విశ్వసించినప్పుడు, నీవు నమ్మినప్పుడు అన్ని శక్తులు పారిపోతాయి. ఎవరు వెళ్ళగొట్టవసరంలా, ఆటోమేటిక్గా శత్రువు పారిపోతాడు. మనం గద్దించాల్సిన పని కూడా ఉండదు. అక్కడ చూడండి, యెహోషాపాతు గురించి మనం రెండో దిన వృత్తాంత గ్రంథంలో ఇరవై అధ్యాయంలో చూసినట్లయితే, మా దేవా
మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదకు వచ్చు గొప్ప సైన్యము
మా మీదకు వచ్చు ఈ గొప్ప సైన్యము యుద్ధం చేయుటకు ఏం లేదు, శక్తి లేదు,
యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు. ఏమి చేయుటకు
ఏం తోయిట్లా.
మాకు
హల్లెలూయా. మనం కొన్నిసార్లు ఏదన్నా ఒక కార్యక్రమం చేయాలన్నా, ఒక పని చేయాలన్నా, ఒక అనారోగ్యం కలిగిన డబ్బులుంటే డబ్బులు మాటలు మాట్లాడతాం, డబ్బులు లేకపోతే డబ్బులు లేని మాటలే మాట్లాడతాం. నేనైనా అంతే, ఎవరైనా అంతే, మనందరూ మనుషులు కాబట్టి. దేవుని శక్తి ఉంటే విశ్వాసంతో మాట్లాడతాం, ఎదుటి వాడికి ఆశ్చర్యం కలిగిద్ది, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళకి ఎంత ధైర్యం ఏంటి, అసలు ఏంటిది, బ్యాక్గ్రౌండ్ ఏంటి, చాలా ఆశ్చర్యం కలిగిద్ది. అదే సీక్రెట్, భక్తిలో ఉన్న శక్తి. అక్కడ చూడండి, అయ్యా మా శక్తి చాలదు, మా శక్తి చేత మేమేం చేయలేము, నీవే మా దిక్కు అన్నాడు. కత్తి పట్టుకోలే, నీవే మా దిక్కు అని దేవుడు యుద్ధములో విజయాన్ని ఇచ్చినట్లుగా మనం చూ చూస్తున్నాం ఇక్కడ. ఈ రెండవ తిమోతి మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చదవండి.
యేసునందు
క్రీస్తు యేసునందు ఉంచవలసిన
విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా
రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగి
రక్షణార్థమైన జ్ఞానము
నీకు కలిగించుటకు
నీకు కలిగించుటకు.
శక్తిగల పరిశుద్ధ లేఖనముల
హల్లెలూయా. వాక్య శక్తి అది. అంటే ఏమొస్తుంది అక్కడ మీరు అర్థం చేసుకున్నారా? పద్నాలుగు వచనం ఇంకొకసారి అర్థం చేసుకుంటా చదవండి మైకిలో.
క్రీస్తు యేసునందు
బాగా వినాలి, బాగా వినండి, చెవులతో వినండి.
క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా
నందు క్రీస్తు నందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా
రక్షణార్థమైన జ్ఞానము
రక్ష, నీ జ్ఞానం కాదు, లోక జ్ఞానం కాదు, రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించడానికి.
నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను
అబ్బా అనుసరకి అర్థమైందా? శక్తిగల పరిశుద్ధాత్మ
పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు.
లేఖనము. హల్లెలూయా. అంటే ఇక్కడ చూడండి, ఎప్పటి నుంచి ఎరుగుదును? ఎప్పటి నుంచి ఎరుగుదురు? బాల్యము నుండి ఎరుగుదురు. బాలురు ఇప్పుడు యవనస్తులయ్యారు కదా. కొంతమంది తల్లిదండ్రులు అంటారు, పిల్లలే కదండి. ఈ రోజుల్లో అసలు ఆ మాట అనకండి. మా టైంలో అన్నా మేము ఒప్పుకునేవాళ్ళం. ఇప్పుడున్న పిల్లల్నేసి మా మిన్నుని ఎవరైనా పిల్లలే కదండి అనమాకండి, అస్సలు అనొద్దు. వాళ్ళ నాన్న కూడా ఇక్కడ ఉన్నట్టు ఉన్నాడు, అస్సలు అనొద్దు. అడ్వాన్స్ మైండ్ ఏంటండి? అడ్వాన్స్ మైండ్ సీక్రెట్ అంటే మీకు కొద్ది నా దగ్గరకు వచ్చి కూర్చుంటే చెప్తా సీక్రెట్లు. ఇప్పుడున్నటువంటి జనరేషన్, ఇప్పుడున్న పిల్లలను అంత తేలికగా మీరు చూడొద్దు. ఎందుకు చెప్తున్నాడు? ఇప్పుడున్న యవనస్తులు కానీ తల్లిగా తండ్రిగా, ఒకవేళ నేను చెప్పిన మాట తప్పు అయితే క్షమించండి, నిజమైతే పశ్చాత్తాపడండి, ప్రార్థన చేయండి. పిల్లలకు చిన్నప్పటి నుంచి భక్తి భయము కలిగిన వాతావరణంలో వాళ్ళు పెరుగుతున్నారా, పెరిగారా? బాగా చదివిస్తున్నారు, డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఇల్లు కడుతున్నారు, బంగారం కొంటున్నారు, గుడ్, మంచిదే. మీ పిల్లలకి చేయకపోతే పక్కన వాళ్ళకి చేస్తారా? గుడ్, మంచిదే. కానీ భక్తి విషయంలో ఎలా ఉన్నారు? దేవుడి విషయంలో ఎలా ఉన్నారు? అక్కడ చూడండి, బాల్యము నుండి నేటి దినాల్లో రక్షణ లేకుండా బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. దేవుని శక్తి లేదు, ఇంట్లో తిరగట్లేదు, ఇంట్లో స్తుతి లేదు. మన ఒక సేవకుడు చెప్తున్నాడు, స్తుతి అనే కొడుకు ఇంట్లో తిరగాలంట. ఏ కొడుకు? స్తుతి. రెండు సూరిబాబు గారు, రెండు జల్ల కలిగిన ఆడపిల్ల తిరుగుతుందంట. ఏంటంటే ఇమ్ము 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 ఇమ్ము, రెండు జల్ల కలిగిన ఆడపిల్ల తిరుగుతుందంట ఇంట్లో. అందరిలో ఎక్కువ మంది ఇమ్ము ఇమ్ము.
కొడుకు స్తుతి అనే కొడుకు తిరగాలంటే ఇంట్లో. అంటే ప్రతి విషయంలో దేవుడికి స్తుతులు చెల్లించాలి. తద్వారా మీరు అద్భుతాలు మీ గృహంలో, వ్యాపార రంగంలో వృద్ధి కలిగిస్తాడు దేవుడు. ఆ స్తుతి కృతజ్ఞత లేని వారుగా మీరుంటే అన్ని ఓటమిలే. ఆ స్తుతి నోట్లోంచి వెలువడవాలి. ఆ ఇశ్రాయేలీలు చేయు స్తోత్రములపై ఆయన ఆసీనుడై వచ్చి కూర్చుంటాడంట. ఇక్కడ అర్థం చేసుకోవాలి. నారాయణరావు గారు ఎక్కడికి వెళ్ళారు? ఇంటికా? వెళ్ళమాకండి. ఇంతమందిని కూడా చూ ఇంతమందిని కూడా రెండు కళ్ళతో చూస్తుంటే, వంద కళ్ళు నా ఇంక చూస్తుంటే నారాయణరావు గారి పేరు ఎందుకు ఎత్తారంటే మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రభు వచ్చేస్తే గౌక్కున మళ్ళీ ఇబ్బంది పడతారు మీరు. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. మైకులో చదవండి. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరో వచనం.
కాబట్టి మీరు జరగబో వీటినెల్లను తప్పించుకొని మనుష్
కాబట్టి కాబట్టి జరగబోవు వీటన్నిటి నుండి మీరు తప్పించుకొనడానికి మనిషి కుమారుని ఎదుట నిలబడడానికి శక్తి గలవారగడానికి.
మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు
అందరు చెప్పండి, మనిషి కుమారుని ఎదుట. ఎమ్మెల్యే ముందుగా నిలబడడానికి, ప్రెసిడెంట్ ముందుగా నిలబడడానికి, ఎవరు ముందు?
మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు
ప్రాణం పెట్టి మన కొరకు స్థలాలు ఏర్పాటు చేయడానికి వెళ్ళినటువంటి ఆయన ముందు నిలబడడానికి
శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు
శక్తి గలవారగినట్లు. హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మీరు ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి.
మెలకువగా ఉండుడని చెప్పాను.
ఈ ప్రస్తుత దినాలు, అంత్య దినాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, నేర్చుకోవాలి. నేను నేర్చుకుంటున్నానని ఇక్కడ ఉండి నిలబడి చెప్పగలుగుతున్నాను. నేర్చుకున్న కొద్దిగా ఇంకా చాలా నేర్చుకోవాలి నేను. పిల్లలకి భక్తిని వారసత్వంగా ఇవ్వగలరా మీరు? వారసత్వంగా వీళ్ళమ్మా రాశారా మీ పిల్లలకి బతికుండగానే? ఎందుకండి మళ్ళీ మా తర్వాత గొడవలో వీళ్ళమ్మ రాసి ఎవరికైనా డివైడ్ చేస్తున్నాం అని ఈ మధ్య అనుకుంటున్నట్టుగా నేను కూడా విన్నాను. భక్తిని వారసత్వంగా రాయగలరా? నేను చనిపోయినా పర్వాలేదు, నా పిల్లల భక్తిలో ఉన్నారు, నేను మరణించినా పర్లేదు, నా పిల్లలందరూ దేవుళ్ళో ఉన్నారు, నేను హాయిగా ఉంటాను, నో ప్రాబ్లం అని మీరు సాక్ష్యాలు చెప్తారే, అది నిజమైన సాక్ష్యం.
ఇక్కడ అపోస్తుల కార్యం మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి, ముగిచ్చేస్తాను. మీరందరూ ఐజా గారి కొరకు వచ్చారు స్పెషల్గా, మళ్ళీ నాది సప్పసప్పగా ఉండొచ్చు మీకు. ఐజా గారు వచ్చేది ఎప్పుడన్నా, ఎప్పుడు వారం వారం నేనేనండి. బోధకులు అనేక మంది ఉన్నాను, సారీ అంతేనా, ఆగండి, బోధకులు అనేక మంది చెప్పరే, తండ్రి ఇక్కడే.
అయినను
అర్థమైంది కదా, చదవండి.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు
అయినను అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు ఏం పొందుతారు?
మీరు శక్తి నొందెదరు.
అది ఆత్మ కలిగిన శక్తి, ఆత్మ నింపుదలన బట్టి శక్తి. అలాంటి వారిని ప్రార్థనలో కానీ, పరిచర్యలో కానీ, ఆరాధనలో కానీ ఎవరు ఆపలేరు.
గనుక మీరు యెరూషలేములోను
గనుకున మీరు గనుక మీరు ఏం చేస్తారు? రామవరపాడులోను, ప్రసాదంపాడు, ఎనికాపాడు, నిడమానూరులోను, కానూరులోను,
యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకును
అంత సీన్ మాకు లేదులే. ఈ రామవరపాడులో ఉన్న మన వీధిలోకి మనం మనం మన శక్తిని, దేవుడి శక్తి చూపించలేకపోతున్నాం. భూతి గంతముల వరకు
నాకు సాక్షులైయుందురని.
హల్లెలూయా, మీరు గొప్ప ప్రసంగికులై ఉందురు అనలేదు శివాజీ. ఏమన్నాడు? సాక్ష్యం, సాక్ష్యం, సాక్షులై ఉంటారు. సాక్ష్యం అంటే సాక్ష్యం అంటే అమాయకంగా అలా చూస్తామంటే భాగ్యలక్ష్మి మరీను. సాక్ష్యం అంటే సాక్షి సమూహము అన్నాడు కదా హెబ్రీ పత్రికలో. ఏంటి మేఘము వలె సాక్ష్యం అంటే మీరందరూ కలిసి నా గురించి బయట ఏం మాట్లాడతారో అదే సాక్ష్యం. మీ గురించి నేను వేరే సంఘానికి వాక్య పరిచయం చేయడానికి ఏమి వెళ్ళి మాట్లాడతానో అదే సాక్ష్యం. సాక్ష్యం బాగోలేదండి, సాక్ష్యం బాగుందండి అంటారు కదా, అదే చాలుగా. ఇంకా అర్థం దీనిలో ఇంకా లోతుగారని చెప్తారా అంటే నాకు తెలియదు, అందుకే అక్కడ వరకే నాకు తెలుసు, నా నాలెడ్జ్ అక్కడ వరకే. వాక్యశక్తి, ఆత్మశక్తి, దేవుడు పరిశుద్ధాత్మ శక్తి నేను మీకు ఇస్తాను, మిమ్మల్ని అనాథులుగా విడవను అన్నాడు. అందుకే మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మాకు ఎవరు లేరండి అనే మాట మీరు వాడొద్దు దయచేసి.
మేము మా కుటుంబం ఒక్కదేనండి, మాకెవరు లేరండి అనే మాట మీరు దయచేసి వాడు దేవుడు నాకున్నాడు, దేవుని తర్వాత నా సంఘం ఉంది, ఈ రెండే వాడండి చాలు. సంఘం మీన్స్ పాస్టర్ కాదు, చర్చ్. చర్చ్ ఉంది, సంఘం ఉంది. ఈ రెండు వాడు చూడండి. నేను కూడా బయటికి వెళ్ళినప్పుడు అది చెప్తాను. మా సంఘంలో పరిచయం చేసేవాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు, ఇచ్చేవాళ్ళు ఉన్నారు, వచ్చేవాళ్ళు ఉన్నారు. సాక్ష్యం, సంఘ సాక్ష్యం ద్వారా దేవుడికి మహిమ, కుటుంబ సాక్ష్యాన్ని బట్టి దేవుడికే మహిమ, మన భక్తి జీవితాన్ని బట్టి దేవుడికే మహిమ. శక్తి లేనిదే విలువ లేదు, విలువ లేనిదే ఫలము లేదు. ఏం ఫ్రూట్ ఉండదు మనకి, ఏం అనుభవించలేం. ఏదో వచ్చాం, చెప్పారు బైబిలా తెద్దామా, మనం మైక్ రాదనుకుంటాం. ఒక ఆయన సురేష్ గారు వాక్యం చెప్తుంటే వీడియో గేమ్ ఆడుకుంటున్నాడు ఆయన. ఏది ఫోన్ ఎలా తిప్పితే ఫోన్ తిప్పేశాడు. అందుకు వచ్చింది చర్చికి. ఎలా శక్తి అనుభవిస్తారు? దుర్దినాలను మాట్లాడుకున్నాం, అపాయకరమ దినాలను మాట్లాడుకున్నాం. ముప్పై ఏడు సంవత్సరాలు కలిగిన వయసు కలిగినటువంటి ఎమ్మెల్యే మరణించింది కదా హైదరాబాద్లో. దేవుని భద్రత మనతో ఉండాలి, ఆయన శక్తి మనలో ప్రవహించాలి. నువ్వు అనుకున్నట్టు కాదు, వాక్యము అనుకున్నట్లు, దేవుడు అనుకున్నట్లు. ఈ అంత్య దినాల్లో పౌలు గారు చెప్పినట్లుగా భక్తులో ఉన్న శక్తిని అనుభవిస్తూ ఆయన సాక్షిగా ప్రతి ఒక్కరిని, ప్రతి బిడ్డను, ప్రతి వ్యక్తిని దేవుడు వాడుకొనుగాక. దేవుడు తన శక్తితో నింపబడునుగాక. ప్రార్థన ఆరాధన చేసుకుందాం.